Audio Jungle.
రెండుసార్లు మాట్లాడడం జరిగింది. ఆఖరిసారి మాట్లాడినప్పుడు ఎప్పుడు ప్రమాణ స్వీకారం అని అడగడం, 15 నాడు తీసుకుందామని చెప్పడం, నా డ్యూటీ ఏందని అడగడం, ఒకప్పుడు నువ్వు చేసిన మీడియా ఇన్ఛార్జిగా నేను నియమిస్తానని చెప్పడం చాలా సంతోషపడ్డాను. నేను పట్టణానికే వచ్చేస్తానన్న మాట చెప్పడం జరిగింది. సమ్మిరెడ్డి గారితో సాన్నిధ్యం నాకు 1990 నుండి. ఆయనకి నిమ్స్ ముందట క్రాంతి శిఖర్ అపార్ట్మెంట్ దగ్గర రైస్ డిపో, టెలిఫోన్ బూత్లు ఉండేవి. నేను అప్పుడే కొత్తగా ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ అయ్యాను. వారంలో కనీసం 2 సార్లు అక్కడ పోయేది. నేను కానీ మా డాక్టర్ రవిబాబు నాతో పాటు అప్పుడు ఈర్ల కొమరయ్య గారు, రుద్రరాజు, పొన్నం ప్రభాకరు, మా అందరి కూడా ఆయనకున్న సాన్నిధ్యం, ఆ మాట తీరు, అయ్యో ఏందే చేస్తారు అంటే చాలా ఆప్యాయంగా ప్రేమగా, ఇది ఊహించని పరిణామం. ఆయన పోతాడు ఇంత తొందరగా, మా అందరినీ బాధ పెడతాడని అనుకోలేదు. ఎంఎస్ఆర్ గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా క్రియాశీలకంగా, అంతకుముందు డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు మీడియా, అసలు డి శ్రీనివాస్ గారు మొదటగా 3 సెక్రటరీలు అపాయింట్ చేస్తే ఒకటి పొన్నం ప్రభాకర్ గారు, అంతేనా, ఒకటి సమ్మిరెడ్డి గారు, ఇంకొకటి రుద్రరాజు గారు. అంతటి సాన్నిధ్యం అందరు పీసీ అధ్యక్షులతో మెదిలిన వ్యక్తి. బాధ ఏంటంటే నేను పీసీ ప్రెసిడెంట్ అయినాడికి దూరం అయిపోయాడు. 14 నాడున తుమ్మేటి సమ్మిరెడ్డి నుంచి ఫోన్ వస్తే నేను బిజీగా రిజిస్టర్స్ కలుస్తూ ఉన్నాను. సమ్మిరెడ్డి ఫోన్ చేశారంటే నేను అంత పూర్తి చేసినట్టు ఒక గంట తర్వాత మాట్లాడుకుందాంలే అనుకున్నాను. ఆయన అబ్బాయి చేసి అప్పటికి మరణించింది తెలియదు నాకు.
ప్రవీణ్, మా పీసీ సెక్రటరీ ప్రవీణ్ వచ్చి ఈ రకంగా జరిగింది, నేను ఏదో జనంలోని కలుస్తా ఉన్నాను చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ప్రభాకర్ గారు నాకు మెసేజ్ చేశారు, కానీ నేను చూసుకోలేదు. మళ్ళీ పొన్నం గారితో మాట్లాడి రేపే ప్రమాణ స్వీకారం కాబట్టి నేను అడవుల్లో ఉన్నాను, దయచేసి పోవాలంటే లేదు, నేను ఆల్రెడీ వెళ్ళినాను, నేను ఆన్ the way ఉన్నాను అని చెప్పడం జరిగింది. సమ్మిరెడ్డి అందరి గుండెలో ఉన్నాడు. ఫ్రెండ్షిప్కి మంచి వాల్యూ ఇచ్చిన మనిషి. చాలా బాధాకరం. అలాంటి మిత్రుని ఈ సందర్భంలో మేము రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత నాకు చేదోడు వాదోడుగా ఉండాల్సిన సమయంలో వారు చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారికి మనస్ఫూర్తి నివాళులు. వారి కుటుంబానికి ఎప్పటికి కూడా వారి కుమారుడు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మేమందరం కూడా అండగా ఉంటాం. ఇక్కడే మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబాన్ని సమ్మిరెడ్డిని తెచ్చేతే తిరగ ఇవ్వలేము, కానీ ఆ కుటుంబానికి ఆ కుటుంబ సభ్యులకి అన్ని రకాలుగా అండగా ఉంటామనే మాట మీ అందరి సమక్షంలో చెప్తూ వారికి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున, వ్యక్తిగతంగా మా తరఫున మనస్ఫూర్తి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలి. మీకు చింతపడాల్సిన అవసరం లేదు. మీకు నేను ఎప్పుడు కూడా ఊహించలేదు, కలలో కూడా ఊహించని పరిణామం ఇది.